ఎగ్జామ్ ఉంది, అంతేనా? Silk routes point. What importance to the name Silk Routes point? Sea route ద్వారా జరిగింది. Print culture in the modern world. ఇది ఎలాగ బై హార్ట్ చేస్తారా వీళ్ళు? క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉన్నాయా వెనక? షార్ట్ ఆన్సర్స్, లాంగ్ ఆన్సర్స్ అని ఉన్నాయా? ఇవన్నీ బై హార్ట్ చేస్తారా? కాన్సెప్ట్ అర్థం చేసుకుని, అండర్స్టాండ్ చేసుకుని చదివేస్తారా? ఓకే. ఫెడరలిజం. ఫెడరలిజం అంటే?
అయిందా లెసన్? ఫెడరలిజం అయిందా? ఏంటి ఫెడరలిజం అంటే? మీకు ఏం అర్థమైంది? ఏ లాంగ్వేజ్లో వస్తే అదే చెప్పండి.
జాగ్రఫీ కొంచెం సివిక్స్.
సో కానీ అంటే ఫోర్ పార్ట్స్ ఉండేసరికి బాగా టెన్షన్ పడుతున్నాను.
ఫోర్ ఒక్క పేపరా లేకపోతే?
ఒకే పేపర్. టెక్స్ట్ బుక్స్ కూడా అది బైలింగ్వల్ అయ్యేసరికి కొద్దిగా సైన్స్ కూడా అనిపిస్తుంది.
Four text books ఉన్నాయి మేడం.
అవును. ఫెడరలిజం అంటే ఏమిటి?
చెప్పండి, ఎవరో చెప్తున్నారు.
చెప్పండి, ఎవరో చెప్తున్నారు.
ఎనీవన్, నో ప్రాబ్లం, చెప్పండి మా.
మీకు అర్థమైన భాషలోనే చెప్పండి.
ఉమా.
మనకి స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు ఉన్నాయి కదా. డివిజన్ ఆఫ్ పవర్స్ ఉంటాయి కదా. స్టేట్ గవర్నమెంట్ ఏం చేయాలి?
కాన్సెప్ట్ కొంచెం సింప్లిఫై చేసి చెప్పండి.
Yes. What do you think would happen if all the depositors went to bank and asked for their money at the same time? ఏమవుతుంది? 15% banks have to keep without lending కదా, లోన్స్ కింద ఇవ్వకుండా. 15% ఎందుకు?
ఒక్కసారి మొత్తం అందరూ వచ్చి వాళ్ళు బ్యాంకులో డిపాజిట్ చేసుకున్న అమౌంట్ అంతా అడిగితే బ్యాంక్స్ మళ్ళీ వాళ్ళకి వెంటనే రిటర్న్ డిపాజిట్స్ ఇవ్వగలుగుతాయా? సో కొంత 15% బఫర్ పెట్టుకోవాలి, లిక్విడిటీ రేషియో. సో అంతవరకు అయితే they can immediately attend, beyond that అయితే అవ్వదు. పొలిటికల్ పార్టీస్ ఎలా కేటగరైజ్ చేస్తారు? Political parties, regional parties, national, register.
State
So ఇంకా టైం ఉంది కదా, ఇంకా మనకి ఎంత ఎగ్జామ్స్కి టైం ఉంది? 4 months అంతేనా? మార్చ్లో ఉంటుంది.
March last.
So ఏమి మోస్ట్ ఎఫ్ఏక్యూస్ ఉంటాయి, ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఉన్నాయా మీ దగ్గర?
This is syllabus changed, madam. First time.
okay, కానీ మోస్ట్లీ టాపిక్స్ అయితే అవే ఉంటాయి కదా, కొన్ని అడిషనల్ ఉంటాయి. సో ఎఫ్ఏక్యూస్ అంటే ఎక్కువ ఆ క్వశ్చన్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లాగా రిపీట్ అవుతూ ఉంటాయి. అవి కొంచెం బాగా రాయడం కూడా ప్రాక్టీస్ చేయండి.
కాన్సెప్ట్ ఏం మారలేదు నాన్న, ఉన్న కాన్సెప్ట్నే 4 పార్ట్స్ చేశారు అంతే. ఓకే, 4 బుక్స్గా చేశారు, సేమ్ సిలబస్.
సేమ్ సిలబస్సే ఉంటుంది. మోస్ట్లీ పేపర్లో ఒక 70% అయితే అందరూ అటెంప్ట్ చేసే విధంగానే ఉంటుంది. ఒక 20% మామూలుగా good students can write, 90 వరకు good students also can attempt. ఒక 10% చాలా డిఫికల్ట్గా ఉంటుంది పేపర్ ఎప్పుడు కూడా. అది ఇంకా ఎక్సలెంట్గా చదివే వాళ్ళు కొంచెం వాళ్ళు రాయగలరు. కాబట్టి 70% వరకు ఏం ప్రాబ్లం ఉండదు, భయపడాల్సిన అవసరం ఉండదు. సో ఎక్కువ ఎఫ్ఏక్యూస్ కొన్ని కాన్సెప్ట్స్ నేర్చుకుంటే ఈజీగా అందరికీ 70% వచ్చేస్తుంది. పాస్ గురించి ఇంకా ఆలోచించకూడదు అసలు ఎవ్వరు. పాస్ ఆటోమేటిక్గా అయిపోవాలి మనం, అంతే కదా. We should aim at minimum achieving 70%, not less than that. ఇంకా 90 అబోయే ఉండాలి. So it is not very difficult. కొంచెం ఫోకస్డ్గా వెళ్తే you can definitely reach that target. అయితే నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ ఎక్కువ రాయండి. ఈ టాపిక్ పెట్టుకొని ముందు లెసన్ రీడింగ్ అంతా చేయండి 1-2 times. Only questions ఆన్సర్సే చదువుకుంటే కాదు. గైడ్లో ఏంటంటే క్వశ్చన్ ఆన్సర్ ఉంటుంది, దానివల్ల కాన్సెప్ట్ ఎక్కువ రాదు. టెక్స్ట్ బుక్ కంపల్సరీ చదవాలి.
టెక్స్ట్ బుక్లో చదివితే దాని కాన్సెప్ట్ ఉంటుంది, అది మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఒకసారి లెసన్ రీడింగ్ 1-2 టైమ్స్ చేసుకున్న తర్వాత అప్పుడు గైడ్కి వెళ్ళండి. అవును.
అవును మేడం.
ఇది
పెరుగు మేడం. మజ్జిగ మేడం. సాంబార్ మేడం.
ఇప్పుడు మధ్యాహ్నం కదా, నైట్ ఏం ఫ్రూట్స్ ఏముండదా? బనానా.
స్కూలు.
కాకరకాయ, మెనూలో కాకరకాయ ఉందా? బెల్లం వేస్తారా కొంచెం?
చింతపండు బెల్లం వేస్తాం మేడం.
చింతపండు బెల్లం కొంచెం బెల్లం వేయచ్చు. తింటారా?
తింటారు మేడం.
చేదుగా ఉన్నా బాగుంది టేస్ట్.
తింటారు.
కొంచెం బెల్లం వేస్తే పిల్లలు ఇంకా ఎక్కువ ఇష్టపడతారు.
నెక్స్ట్ టైం
సరే మేడం, చేసేస్తాం.
బాగుంది ప్రిపరేషన్, బాగుంది. కొంచెం చేదు ఉంది కాబట్టి బెల్లం వేయాలి.
లేదు మేడం, పక్కనే యాక్సిడెంట్ జరిగింది మేడం. అడిషనల్ కాంపిటీషన్కి తీసుకున్నాము. బిఎస్ఎన్ఎల్ వాళ్ళు కమిటీ అప్రూవల్ తీసుకోవాలని చెప్పి అన్నారు. మన సైడ్ నుంచి ఇచ్చేసారు మేడం. మన సైడ్ నుంచి అప్రూవల్ వాళ్ళు ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేశారు. ప్రపోజల్ పంపించారు.
ఓకే.